రాజు అయితే వాళ్ళ అమ్మ దగ్గరికి పిలిచి నేను గెలిచాను అని గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఈ రోజు నుంచి కళావతి ఆఫీస్లో కానీ ఇంట్లో కానీ ఎక్కడా కనబడదు అని చెప్పి చాలా హ్యాపీగా చెప్తూ ఉంటాడు. వచ్చి నీది ఒక గెలిపేనా అని చెప్పి సీతారామయ్య అయితే రాజు దగ్గరకు వచ్చి చెప్తూ ఉంటాడు. ఏమైంది మామగారు అని అంటే కావ్య డిజైన్స్ దొంగతనం చేసి తన్ని ఆ కావ్య డిజైన్స్ నుంచి అందరి ముందర చెప్పి తన నీ డిజైన్స్ అని చెప్పి గెలుపు గెలుచుతావా, అసలు ఇది గెలిపేనా, ఇది ఒక గెలిపేనా అని చెప్పి అంటూ ఉంటాడు. నువ్వు నా మనవడవని చెప్పుకోవడానికి నాకు సిగ్గేస్తుంది. ఆడపిల్ల అయినా సరే తన డిజైన్స్ నువ్వు దొంగతనం చేసావని తెలిసినా తను కామ్గా ఊరుకుంది. నా భర్తే కదా గెలుస్తాడు అని చెప్పి కామ్గా ఊరుకుంది. అలాంటి కావ్యని వదిలేసి నీకు ఎలా రావాలనిపించింది రాజ్? అది అమ్మాయి అంటే అది తన భర్త కోసం తన గెలుపును కూడా వదులుకోయింది అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాటలు విన్న అపర్ణ షాక్ అవుతూ ఉంటుంది. ఇక రాజు అయితే బామ్మ ఇలా అంటూ ఉంటుంది, నిన్ను చేసిన నిన్ను గెలుపని ఎవరు అనరు, అన్నీ మూసుకొని ఇక ముందు కావ్యని వెళ్ళి తీసుకొని రా అని చెప్పి బామ్మ అంటూ ఉంటుంది. ఆ మాటలకి రాజు అలా చూస్తూ ఉండిపోతూ ఉంటాడు. నువ్వు ఇన్ని చేసినా కావ్య ఎవ్వరికి చెప్పలేదు అని చెప్పి అంటూ ఉంటాడు. అలా అనగానే రాజు అలా చూస్తూ ఉంటాడు. ఇక కావ్య అయితే అలా బాధపడుతూ వాళ్ళ అమ్మాళ్ళ ఇంటి దగ్గర అయితే కూర్చుని ఉంటుంది. ఇక నా బతుకంతా మా అమ్మాళ్ళ ఇంటి దగ్గరే ఒంటరిగా ఉండిపోవాల్సిందే అని చెప్పి కావ్య అయితే అలా బాధపడుతూ ఒంటరిగా కూర్చుని బాధపడుతూ ఉంటుంది. ఇక రాజు అయితే కావ్యని తీసుకురావాలా వద్దా అని అయితే అయోమయంలో ఉండిపోతూ ఉంటాడు.